దిగజారిపోయాడు, వదిలేండి. చెప్పండి, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు, ఇంకన్నా చెప్తావు. చెప్తాడు మళ్ళీ గోండాసం రౌడీసం చెప్తాడు.
ఇంకెన్నాళ్ళు పోలీస్ స్టేషన్ ఎట్టి కొట్టేస్తాం జనాల్ని.
గోండాసం రౌడీ అంటాడు. కౌరు చెప్తాడు, కౌరు.
The gate బయట రావాలా? గేట్ బయట ఏదైనా గేట్ బయట ఫోటో తీసుకో. గేట్ లోపల ఉంటాం కాదు. గేట్ బయట,
చెప్పింది గోండాసం రౌడీ అంటే ఇది.
గేట్ బయట బాబు అటు కూడా తీయమ్మా, అటు తీ, తీసేసి ఒకడికే కాదు అందరినీ తీ.
గోండాసం రౌడీ आप लोग देख रहे हैं,
आप लोग देखो,
आप लोग देख रहे हैं क्या करे, छुपका वो नहीं, दोनों तरफ देख लो ना, क्या कर रहा है आप लोग, दोनों तरफ देख लो, ये क्या नहीं है।
पैसा दिए ना क्या पे
हाँ, जो वो अधिकार दिखा कुछ नहीं है,
ఏ ఎలక్షన్ డ్యూటీ, ఎలక్షన్ డ్యూటీ.
नौकरी करता उसको देखा ना, गड़बड़ क्या करता है। हाँ, खाना ये बोल दिया चल जाएगा। आप लोग क्या क्या नौकरी है क्या आप लोग? क्या बोल दिया नौकरी देगा। కాదు అందరినీ లోపల ఏం చేయమంటున్నాడు?
ఏ హత్తారు ఇంకా అయిపోయింది, రోజులు అయిపోయినాయి. బెదిరించి భయపడే రోజులు అయిపోయినాయి అందరి దగ్గర. క్యాండిడేట్ తిరగచ్చు లోపల, క్యాండిడేట్ లోపల పని ఏంటి? అంటే క్యాండిడేట్ లోపల పని ఏంటి? క్యాండిడేట్ డేట్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చా? మేము రామా కూర్చుని? ఏమన్నా ఇంకా బాబాయ్ గారు ఇంకా సైలెంట్ గా ఉంటే అయిపోద్ది వ్యాపారం. ఎవరో ఒకరు ఉండాలి.